రాజులు గుర్రాన్ని బట్టి సవారి గావిస్తే ఇటువంటి అవునవును
మనమిచ్చే బహుమతులు తెలిపాము కదా. ఒకవేళ మన గుర్రాన్ని పట్టలేక సోలిపోతే నేను వేసే శిక్షలు మనకు తెలుసున్నదా?
సోలిపోయినా ఎటువంటి ఒప్ప సరే.
తెలుపులు హారిగించము. గుర్రాన్ని పట్టక సోలిపోతే రామంతిర జాగురుడా నీవు ఆకు బెడలే లేక బెడలే వాళ్ళకు వేసేది నేను. కైకాల కైకల జాతిక బేడల వాళ్ళకు వేసేది నేను.
వాళ్ళకి సంకెళ్ళ జాతికి వేడు వాళ్ళకి వేసేది నేను.
కిల కిల తక్కిల వేదు రామంతిర జాగురుడా వాళ్ళకు.
కిలి కిలి సంకెళ్ళు వేదురా మంత్రి శేఖరుడా నేను.
జైపూడి నూర ముత్తుకైదు వాళ్ళను దోసేది నేను.
మూడు ఎండ్లు రాముచ్చి ఖైదుకే వాళ్ళని దోతునురా నేను.
జై నాలుగే నూర నల్లకైదు వాళ్ళను వేసేది నేను.
నాలుగెండ్లు రా నల్ల ఖైదుకే వాళ్ళని దోసేది నేను.
జై ఏడు ఎన్నూర వెండికైదు వాళ్ళను వేసేది నేను.
ఏడు ఎండ్లు రా ఎండి ఖైదుకే వాళ్ళని దోసేది నేను.
జై పది ఎన్నూర పాతకైదు వాళ్ళను దోసేది నేను.
పది ఎండ్లు రా పాత ఖైదుకే మాతను దోసేది నేను.
జై తప్పక పన్నెండేళ్ళకైదు వాళ్ళను వేసేది నేను.
తప్పక పన్నెండేళ్ళ ఖైదుకే వాళ్ళని దోసేది.
మహామంత్రి, ఒకవేళ నా గుర్రాన్ని పట్టలేక సోలిపోతే ఆకుబెడలు లాకబెడలు వేసి కీల కీల సంఖ్యలు వేసి మూడేళ్ల ముచ్చకైదు, నాలుగేళ్ల నల్లకైదు, ఏడు ఏళ్ళ ఎండుకైదు, పది ఏళ్ల పాతికైదు, తప్పక పన్నెండేళ్ళ లాకాపుల కేసులనని ఈ జాబుల ప్రకటించమని ఆయన మహామంత్రి.
ఆ సోలిపోతే వేసి వేసి ఆ అవును ఆహా పాత ఖైదు వేస్తున్నానని ఒక పక్క బహుమతులు, మరొక పక్క శిక్షలు.
అవును, శిక్షలు.
ఎల్లరాజులకు జాబులు రాయిల్లా.
అవును, ఒక్కసారి జాబు రాసి పంపి నీవు.
అలాగనే రాస్తానప్పా. సరే. ఏయ్ జాబు రాసాదా జాబు రాసాదా మంత్రి శేఖరుడే నేను. ఒరే చిత్తూరు జిల్లా చిన్న నవాబుకు జాబు రాసేదను రా నేను. తూర్పు దేశము తురుక బిడ్డలకు జాబు రాసేదను రా. ఒరే పరమట దేశము పారింగి బిడ్డలకు జాబు రాసేదను రా నేను. కనమ కిందుండే కమ్మ బిడ్డలకు జాబు రాసేదను రా. ఒరే మాట తప్పిన మాల బిడ్డలకు జాబు రాసేదను రా నేను. ఒరే మదము మించిన మాదిగి బిడ్డలకు జాబు రాసేదను రా నేను. ఒరే డెబ్బై ఆరు దేశపు రాజులకు జాబు రాసేదను రా నేను. ఒరే బేసు బేసు రా జాబు రాసితే మంత్రి శేఖరుడే నేను.
అయ్యా మహారాజా, నీ ఆజ్ఞ ప్రకారమే ఈ ఎల్ల రాజులకంతా జాబులు రాసి చెరవేశానప్పా.
మహామంత్రి. సరే సరే, అయినను రాజులంతా వచ్చి మన ఖజానా చేరువున్నారు కదా, మన గురాన్ని సవారీ కిడమనైనా మహామంత్రి.
ఆ ఎల్లరూ వచ్చి ఉన్నారు. మన గుర్ర పిల్లను సవారి వదలగా ఈ నూట ఎనిమిది మేటి పాలెంబలలో డెబ్బై ఆరు దేశపు రాజులలో మన గుర్రాన్ని పట్టగల ఘనుడు రణధీరుడు ఒక్కరు కూడా లేరు.
సరే, అవును,
మొత్తం సోలిపోయి ఉన్నారప్పా.
అయినను అయితే మన గురుమ పిల్ల సోలి ఉన్నదా లేక రాజులు గెలిచి ఉన్నారు నాయన మహామంత్రి?
ఆ మన గుర్రం పిల్ల గెలిచి ఉంది, రాజులంతా సోలిపోయినారు.
శభాష్ మహామంత్రి, మన గురాన్ని బట్టి సవారీ కావచ్చడానికి వాళ్ళ తరమా వాళ్ళ తాతలము తాతల తరమా ఏమి ఈ రాజ్యముల కాని మన రాజ్యముల కాని ఈ ప్రపంచముల కాని మన గురాన్ని బట్టి సవారీ చేస్తే కాను ఉన్నాడా ఇక లేడా?
ఆ ఆ అవును కదా. ఆ ఆ కానీ ఏమన్నా పో లెక్కలు పూర్తిగా చూసిండ్రు అందరికీ రాజు.
ఒక్కసారి చూసు.
ఉండు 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 ఇది అలా పేజీ తిప్పలేరు, కరెక్ట్ పోయినాయి. రెండు అయిపోయి రెండు నాలుగు పద్దెనిమిది
రెండు నాలుగు
పద్దెనిమిది నీకు తెలదు లెక్కలు. పద్దెనిమిది ఒక ఏడు తొంభై మూడు, తొంభై మూడు ఒక ఆరు పదకొండు. పో మహారాజా, ఇంకా ఇద్దరు రాజులు మిగిలి ఉన్నారప్పా.
మహామంత్రి ఎవరు వాళ్ళు?
దక్షిణ దేశం రామచంద్రకోట పరిపాలన చేయుచున్న భూపతి రాజు కుమారులైన సూర్యచంద్ర మహారాజు, ధరణిచంద్ర మహారాజు ఇద్దరు అన్నదమ్ములు మిగిలి ఉండారప్పా.
సరే, అవును, అంటే ఏమి మనకంటే రణధీరుల వాళ్ళు
వాళ్ళు కూడా వాళ్ళ రాజ్యానికి తగిన రాజులే.
మహామంత్రి.
ఆ
ఆయనను ఇక తడువు చేయక ఆ దక్షిణ దేశ వేలంబడిన భూపతి రాజు కుమారుడైన సూర్యచంద్రరాజుకి మహా చంద్ర ధరణచంద్రరాజుకి అలాగనే జాబులు రాయలే కదా.
చేయక ఆ అయినా అవును అలాగేనప్పా.
ఎవరైతే కనుక ఆహా
ఎవరీతిగా
ఒరే రాయ రాయ రాజ రాయ రామ రాజా కురుడా నీవు
మంత్రి శేఖరుడా నీవు,
జై దక్షిణ దేశమ రామచంద్రకే జాబురాయ మాత్రి నీవు
దక్షిణ దేశము రామచంద్ర జాబురాయి మంత్రి నీవు,
జై సూరసింగోకే తలసింగోకే జాబురాయ మాత్రి నీవు
జాబురాయి మంత్రి నీవు,
జై గుర్రాన్ని బట్టి అతవర చేస్తే వినమలతాను నేను
గుర్రని బట్టే సవారి చేసిన ఈనములిస్తాను వాళ్ళకు.
జై మైదా కోట మైదాపురమ వినమలతాను నీకు
ఐదో కోట మైదాపురమే ఈనములిస్తాను వాళ్ళకు.
జై నాలుగు రాజ్యాల ఒక రాజ్యమే వినమలతాను మంత్రి
నాలుగు రాజ్యాల ఒక్క రాజ్యమే ఈనాములిస్తాను వాళ్ళకు.
జై మధ్య గురుమ పుట్టే కత్తి వినమలతాను నేను
ఎక్కే గురమా పట్టే కత్తే ఈనాములిస్తాను వాళ్ళకు.
జై కూతురు నాట్య పట్టబరాని వీణమత పెళ్ళి వాళ్ళకు
కూతురు నాదే పట్టపరాని ఈనాముతో పెళ్లి
జై చాపురాత్య చౌబలపుర మంత్రి చక్రుడా నీవు.
జాబులాసి జాబాబుల పర మంత్రి శేఖరుడా పా.
నాయన మహామంత్రి, యావక దక్షిణ దేశం వేలపడిన భూపతి రాజు కుమారులైన సూర్యసింగరాజుకి ధనుసింగరాజుకి ఈ రీతిగా జాబులు కైకొని బొమ్మ మహామంత్రి.
అవును అయినా సరే అలాగనే రాసి పంపిస్తానప్పా.
అలానే పైరము నీవు.
సరే. ఏయ్ జాబు రాసదా జాబు రాసదా మంత్రి శేఖరుడే నేను. ఐ దక్షిణ దేశము రామచంద్రికే జాబు రాసదరా నేను.
సూర్య చంద్రునికి ధరిని చంద్రునికి జాబులు రాసెదరా నేను. ఒరే జాబులెత్తదా జాబులెత్తదా మంత్రి శేఖరుడే నేను. అయి ఒకటి రెండు మూడు దక్షిణ దేశము రామచంద్రికే చారవచ్చినాడే ఎప్పుడు. జైబల సూర్యచంద్ర మహారాజుకై, సూర్యచంద్ర మహారాజుకై.
పరిపాలకుని.
నారాయణ నారాయణ లక్ష్మి నారాయణ నారాయణ శ్రీ నారాయణ. దీనావనమిది దివ్య స్వరూప గోకుల మదిలో దయగల దేవా, గోకుల మదిలో దయగల దేవా, ఏ పరమేశ ఎటు చూసినాను, ఏ పరమేశ ఎటు చూసినాను, రూపమే కావ లోకేశ. నారాయణ శ్రీ నారాయణ నారాయణ లక్ష్మి నారాయణ నారాయణ శ్రీ నారాయణ. పాపాత్ముల మది పరికింపరుగా, నీపై కోపమే వైరము భూని, నీపై కోపమే వైరము భూని, ఏ నారాయణ ఎటు చూసినాను. ఓం నమో నారాయణ.
నీపై కోపము వై రూపమే కావా లోకేశ. నారాయణ శ్రీ నారాయణ నారాయణ లక్ష్మి నారాయణ నారాయణ శ్రీ నారాయణ. ఓం నమో నారాయణ.